Telugu Bigg Boss season 9 Bigg Boss house ఇంకా మరికొన్ని రోజుల్లోని కెప్టెన్సీ కంటెంట్ టాస్క్లు కూడా ముగిస్తూ రావడం వల్ల ఇంకా తనుజ ఇప్పటికీ వచ్చి కెప్టెన్ కాలేకపోవడం వల్ల గట్టిగా నిలబడుతూ వచ్చేసాడు తనుజ కోసం కళ్యాణ్. ఇప్పటికే వరుస టాస్క్లు అందిస్తూ ఉండగా ఒక టాస్క్లో డెమాన్ పవన్ని అవుట్ చేస్తూ రావడం జరిగింది. అయితే తనుజ కోసం గట్టిగా స్టాండ్ తీసుకుంటూ కనిపిస్తున్నాడు కళ్యాణ్ ఇక్కడ. ఇంకా తను స్టాండ్ తీసుకోవడానికి గల కారణం ఒక రీజన్ ఉంది. తనుజ అయితే కళ్యాణ్ని అడుగుతుంది, నేను ఎలాగైనా సరే ఈ వారం కెప్టెన్ అవ్వాలి, ఈ 2 వారాల్లో నేను కెప్టెన్ కాలేకపోతే లైఫ్లో నేను గిల్టీగా ఫీల్ అవుతాను కెప్టెన్ అవ్వలేదని. ఇప్పటికే నేను కెప్టెన్ కాలేదు పోయినందుకు తనుజ అయితే మాట్లాడుతుంది సుమన్తో. ఆ మాటలు అన్నిటిని కూడా కళ్యాణ్ అయితే వింటాడు. ఇంకా విని అయితే తన మీద ప్రేమ అభిమానాలతో పెట్టే కళ్యాణ్ అయితే ఇంకా తను అడగపోయినా సరే దగ్గరకు వచ్చి ఈసారి తనుజని ఎలాగైనా సరే కెప్టెన్ చేయాలి, కానీ తనుజ చాలా బాధపడుతుంది, ఒక్కసారి కూడా తను కెప్టెన్ కాలేకపోతే చాలా బాధపడుతుంది అంటూ తనుజ కోసం అయితే గట్టిగా స్టాండ్ తీసుకొని వచ్చేసాడు కళ్యాణ్ ఇక్కడ బిగ్ బాస్ హౌస్లోని. మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో తనుజ అయితే ఈ వారం విన్నర్ అయ్యే ఛాన్సెస్ అయ్యి ఉన్నదని చెప్పవచ్చు కెప్టెన్ అవ్వడం. అలాగే ఈ వారం ఎవరు బిగ్ బాస్ హౌస్లో అయితే 8 మంది కంటెస్టెంట్స్ నామినేషన్లో ఉండడం జరిగింది. ఈ 8గురిలో ఎవరు ఈ వారం బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటకు వెళ్ళిపోతారని మీకు అనిపిస్తుందో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.